కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం 10 గంటలకు కావలిలోని విశ్వోదయ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఉన్న గ్రౌండ్లో బీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు ఉచితంగా ఎలక్ట్రిక్ ట్రై సైకిళ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఎలక్ట్రిక్ ట్రై సైకిళ్లను పంపిణీ చేశారు. అనంతరం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో MLC Beeda Ravichandra, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy తదితరులు పాల్గొన్నారు.
వికలాంగులకి మనం ఏం చేయగలుగుతాం? వేరే నాకు ఒక కన్సల్టెంట్ లాగా ఒక అతను ఉన్నాడు. అతను ఏం చెప్పాడంటే, ఈరోజు వికలాంగులు మూమెంట్ అంటే కదలిక సమస్యగా ఉంది, మనం అది కానీ మనం చేయగలిగితే ఆత్మధైర్యం కోల్పోకుండా ముందుకొస్తారు. సో మనం ఈ కార్యక్రమం చేపడతాం సార్ అని చెప్పి ఒక సలహా తీసుకొని నా కాన్స్టిట్యుయెన్సీలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్కి ఇవ్వాలని డిసైడ్ చేసుకొని మొదలుపెట్టాం ఈ కార్యక్రమం. మొదటగా ఉదయగిరి, ఉదయగిరి నుంచి నెక్స్ట్ కోవూరు చేశాం, కోవూరు నుంచి కందుకూరు, తర్వాత ఆత్మకూరు, ఈరోజు కావలి. దాదాపు మొత్తం మీద ఒక 850 ట్రైసైకిల్స్ ఇవ్వగలిగాం. అంటే దాదాపు మేము ఆత్మధైర్యం కోల్పోకుండా 850 ఇంటూ 4 వేసుకోండి, దాదాపు ఒక 4000 మంది కన్నా ఆ ధైర్యం ఇస్తున్నాం. అంటే మన పని మనం చేసుకోగలుగుతాం. ఇది ఇవ్వడమే కాకుండా మీకు ముందు కూడా చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా వీటికి ఆ నంబర్ ఉంటుంది, ఆ నంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇదిగో ఈ సమస్య మాకు ఇది చెయ్యాలా, అది చాలా ముఖ్యం. సైకిల్ ఇవ్వడం తేలిక, దాన్ని మెయింటైన్ చేయడం ముఖ్యం. దానికి కూడా మీకు నంబర్లు రాసిచ్చున్నాయి, ఆ నంబర్లు కాంటాక్ట్ చేయండి. మీ అందరూ కూడా ఒకటి చెప్తున్నా, రోడ్లలో జాగ్రత్తగా వాడండి. కొంతమంది బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు వస్తూ ఉన్నారు, చూసినప్పుడు భయం వేస్తుంది, ఆ ట్రాఫిక్లో ఎక్కడనో ఇది కనపడదు. మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎక్కడ వాడినా మీరు చాలా జాగ్రత్తగా వాడండి. ఎందుకంటే ఇది స్కూటర్ వాడినట్టే ఇది లెక్క. సో మనం కూర్చొని ఏదో ఒక బండి మనదేముందిలే మనకి తెలిసి తెలియక దేనికో దానికి కొట్టడం చేయడం అటువంటి పనులు చేసుకోకుండా జాగ్రత్తగా వాడుకోండి అని కోరుకుంటున్నాను. మీ అందరినీ చూస్తే ఈరోజు చాలా ఆనందం. అంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలా అనే ఒక పట్టుదలతో చేయడం. నెక్స్ట్ సలహా తీసుకొని ప్రజలకి ఉపయోగపడే ఎటువంటి మనం చేయగలుగుతామో ఈ ఫౌండేషన్ తరఫున ముందుకు తీసుకుపోతూ ఉంటాం. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను, ఇళ్ళకి జాగ్రత్తగా పోండి. భోజనం కూడా ఇస్తారు, భోజనం తీసుకొని భోజనం చేసుకొని అయినా ఇళ్ళకి మటుకు జాగ్రత్తగా చేరండి. ఎటువంటి సమస్య అనేది వినకూడదు. మంచి మనసుతో చెప్తున్నా. ఇది ఈ కార్యక్రమం రావడం ఈరోజు కృష్ణారెడ్డి గారు నాకు చాలా సపోర్ట్ చేశాడు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సహకారంతోనే మనం చేయగలుగుతాం ఇటువంటి కార్యక్రమాలు. ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖచ్చితంగా అందరూ కూడా కోఆపరేట్ చేసి దీన్ని ముందుకు తీసుకుపోయారు. ఇంకా నాకుండేది రూరల్, సిటీ, ఈ రెండు కూడా కార్యక్రమాలు పూర్తి చేస్తాం. వచ్చే నెలలో సిటీ రూరల్ చేస్తున్నాం, ఆ తర్వాత సిటీ కూడా. మీ అందరికీ ఎవరన్నా కానీ మేము వదిలేసి ఉంటే కూడా ఖచ్చితంగా మీరు ముందుకు రండి, అవి కూడా ఇస్తాం. సైకిల్ లేకుండా మా వాళ్ళు చూసే దాంట్లో వదిలేసి ఉండొచ్చు, అటువంటి కూడా ఖచ్చితంగా లేట్ అయినా కానీ ఖచ్చితంగా ఇస్తామని కూడా చెప్తున్నా మీ అందరికీ. ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా మీరు ఇళ్ళకి పోండి.